హాయ్ అండి, నేనైతే చికెన్ అయితే తీసుకున్నాను. ఇది బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు చికెన్ ఎలా వండాలో అడిగారు అనమాట అండి. సింపుల్గా వండేటట్టు చెప్పమన్నారు. ముందైతే నేను చికెన్ అయితే తెప్పించుకున్నాను, శుభ్రం అయితే కడిగేసుకున్నాను. శుభ్రం కడిగేసుకుని కారం అండి ఎంత కావాలంటే అంత, మీకు స్పైసీ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మేము పిల్లలు తినలేరు కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తాను. పసుపు అండి, సాల్ట్ ముక్క పట్టడానికి కొంచెం కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వద్దు. మరి ఎక్కువ వేసేసుకున్నారంటే మరి ముక్కు ఉప్పుగా అయిపోద్ది, ముక్కు ముక్క అందు గురించి. నిమ్మకాయ కూడా అనమాట అండి. నిమ్మకాయ బద్ద పిండుకున్నాం కదండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందుగా వేసుకుంటున్నాం. మీకు బయట దొరుకుతాయి కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అవి తీసుకోవచ్చు. ఏంటంటే మీరు ఆడలేరు కాబట్టి. ఇదంతా ముందుగా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇవన్నీ ముందు రెడీ పెట్టేసుకుని ఉంచేసుకుంటే తొందరగా ప్రాసెస్ అయిపోద్ది అనేసి అనమాట అండి. నైట్ టైం చేస్తున్నానండి, అందువల్ల కొంచెం ఫోను వెళ్తే కనిపించకపోతే అనుకోకండి. ఇవన్నీ వేసేసాను కదండి, ఇలా కలిపేసి అయితే ఉంచేసుకుంటే కొద్దిసేపు ఒక అరగంట. ఈ లోపు మనం ఒక ఐదు ఉల్లిపాయలు, ఐదు కానీ నాలుగు కానీ, గ్రేవీ కావాలంటే ఒక ఐదు ఆరు, లేదంటే మూడు అలా తీసుకోవచ్చు. పచ్చిమిర్చి, టమాటా కూడా కావాలంటే తీసుకోవచ్చండి. కావాలనుకున్న ఒక టమాటా తీసుకోవచ్చు, వద్దనుకున్న కూడా అవసరం లేదు. నాకైతే ఇంట్లో టమాటా కూడా లేదు కాబట్టి నేను మామూలుగా వండేస్తున్నాను. ఈ ముందు ఇలా కలిపేసుకుని ఉంచేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇదిగోండి నేనైతే ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకున్నాను నేనైతే ఇలాగా. ముందుగానే ఆల్రెడీ చికెన్ మసాలాలు అన్నీ వేసి రెడీ పెట్టి అయితే ఉంచుకున్నాం కదా. ఈసారి కర్రీ అయితే చాలా సింపుల్గా ప్రాసెస్ అయితే ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా వండేసుకోవచ్చు. అవన్నీ ముందే రెడీ పెట్టుకున్నాం కాబట్టి. ఇంకా గిన్నె అయితే పెట్టుకున్నామండి, అందులో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత, పచ్చిమిర్చి వేగితేనండి కారం అయితే అనిపించవు. ముందుగా వేసుకుంటే పచ్చిమిర్చి మనం కర్రీలో తినేయచ్చు అందుకనేసి. తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం. మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి, మూడు ఉల్లిపాయలు అన్నా గ్రేవీ తక్కువ కావాలనుకుంటే. మాకు గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలనేసి. టమాటా కావాలంటే కూడా టమాటా వేసుకోవచ్చు. బ్యాచిలర్స్ చాలా సింపుల్గా పెట్టచ్చు అనమాట ఈ కర్రీ అయితే. ఆల్రెడీ ఉప్పు అయితే వేసుకున్నాం కదండి ముందు కొంచెం, ఇప్పుడు కొద్దిగా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కూడా తొందరగా వేగిపోయింది అందుకని. మూత పెట్టుకుని మగ్గనిద్దాం.
చూసారు కదండి, ఉల్లిపాయలు అయితే ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా అయితే ఆగనియ్యాలి. వేగినాయి కదా, ఆల్రెడీ మనం రెడీ పెట్టి అయితే ఉంచుకున్నాం కదా, ఇంక ఇది వేసుకోవడమే. ఆల్రెడీ అన్ని ఇందులో వేసాం, మనం ఇంకేమి వేయక్కర్లేదు. లాస్ట్లో ఒక చికెన్ మసాలా వేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర లేదు, ఉన్న వీటితో వండేస్తున్నాను. అది లాస్ట్లో పైన గార్నిష్కి అండి. సరే చూసారు కదా, చికెన్ అంతా కొంచెం సిమ్మే పెట్టి మనం మగ్గనిచ్చుకోవాలి. ఆల్రెడీ మసాలా నిమ్మకాయ అన్నీ పిండాం కాబట్టి ముక్కకు బాగా పట్టు ఉంటుంది. ఇందులో వేసి ఇంకా ఉంచితే ఇంకా బాగా టేస్టీగా కూడా ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలాగైతే మగ్గనియ్యాలి. ఇంకానే ఇంకా కొంచెం మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు. వాటర్ వేసుకుని అప్పుడు కూడా మగ్గనిచ్చి లాస్ట్లో చికెన్ మసాలా వేసుకుంటే, కొత్తిమీర అంటే కొత్తిమీర కూడా వేసుకుంటే అంతే. చికెన్ కర్రీ చాలా ఈజీగా బ్యాచిలర్స్ అయితే నిజంగా ఇలా చాలా సింపుల్గా అయితే వండేసుకోవచ్చు. ఫస్ట్ అన్ని రెడీ పెట్టేసి ఉంచేసుకుంటే అంతే. ఓకేనండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. చూసారు కదా, శుభ్రంగా దగ్గరికి అయితే అయిపోయింది కదా. ఇదిగోండి వాటర్ ఆల్రెడీ చికెన్ కలిపి ఉంచాం కదా, అందులో కొద్దిగా వాటర్ అయితే వేసాను, వేసి ఇందులో వేసాను.
బండి నా పట్టుకుని ఉంటుందా అది ఒకటి. ఈ ఆయిల్ బాగానే ఉంటుంది.
ఈ వాటర్తో చికెన్ అయితే ఉడకనిద్దాం. చికెన్ బాగా ఉడికిన తర్వాత పైన చికెన్ మసాలా వేసుకుంటే అంతే అండి చికెన్ కర్రీ చాలా సింపుల్గా అయితే మాత్రం. మీరు ట్రై చేసి నిజంగా ఇది ఎలా ఉందో చెప్దురు కానీ. ఓకేనండి, నిజంగా అయితే చాలా బాగుంది. ఏంటంటే పులిపది వేసాం కదండి అందులో. చూస్తారు కదండి, చికెన్ కర్రీ అయితే దగ్గర పడిపోతుంది. ఇంకా కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. మీకు ఇలా కావాలంటే ఇలా కట్టేసుకోవచ్చు కూడా, గ్రేవీతో కావాలనుకుంటే. నేను ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసేస్తున్నాను. మీరు కూడా చికెన్ మసాలా ఇప్పుడు వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి తిప్పేసుకుని కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు. నేను లేదు కాబట్టి చికెన్ మసాలా వేసేసి కొద్దిసేపు ఇంకా మగ్గనిస్తాను. అంటే మాకు ఆల్రెడీ సాంబార్ ఉంది కాబట్టి కొంచెం దగ్గర పడితే అది ఇది బాగుంటుందండి. లేదు ఏ కర్రీ లేకపోతే ఓన్లీ ఇదే ఉందనుకున్న అలా గ్రేవీతో కట్టేసుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే అంత చిక్కగా ఉందో, టేస్టీగా కూడా ఉంటుంది ఇలాగైతే.